నమస్కారం అండి. తెలుగు కథల వేదికకు స్వాగతం. ఈరోజు జి లక్ష్మి గారు రచించిన మాతృత్వం అనే కథను విందామండి. ఈ కథ 14/6/1991 ఆంధ్రజ్యోతి సచిత్ర వారపత్రికలో ప్రచురితమైనది. ముసురు దట్టంగా ముసురు. అప్పటికి 3 రోజుల నుంచి నిలబెట్టి కురుస్తోంది వాన. ఎవరినీ ఎటూ కదలనివ్వకుండా కాపలా కాస్తోంది వాన. ముసురుతో పాటు దిగబడిన చిన్న కొడుకు ఆ రోజు ఉదయం నుంచి మబ్బులు పట్టిన ఆకాశంలా ఉన్నాడు. అటూ ఇటూ తిరుగుతూ పనిచేసుకుంటున్న జానకమ్మ ఓ కంట కొడుకును గమనిస్తూనే ఉంది. ఇల్లంతా సందడి చేసే కొడుకు ఎందుకలా ఉన్నాడో ఆమెకు బోధపడలేదు. మధ్యాహ్నం భోజనాలై అందరూ కూర్చున్న తర్వాత ఉరమకుండానే పిడుగుపడింది. అమ్మా, నిన్ను నాతో పాటు బెజవాడ తీసుకెళ్దామని వచ్చానే. సుమిత్ర లీవ్ అయిపోయింది. పాపను చూడడానికి నువ్వు రాకపోతే కష్టం అయిపోతుంది అంటున్న కొడుకు మాటలు అర్థం చేసుకోవడానికి జానకమ్మకు కొంత టైం పట్టింది. ఒక్క క్షణం ఏం చెప్పాలో తెలియక కొడుకు వైపు కూతురు వైపు మార్చి మార్చి చూసింది. కూతురి మొహం మాడిపోవడం ఆమె దృష్టి దాటిపోలేదు. ఎలారా, బాబుగాడికి ఇప్పుడేగా ఏడాది నిండుతోంది, వీడిని వదిలేసి ఎలా రానురా అంది ఒళ్ళో ఉన్న మనవడి తల నిమురుతూ. ఏమో, ఎలాగోలా నువ్వు వీలు చూసుకుని రావాలి మరి, పెద్దదానివి, నువ్వుంటే మాకు ధైర్యంగా ఉంటుంది నిక్కచ్చిగా చెప్పాడు కొడుకు. కొడుకు అన్న తీరు చూసి జానకమ్మ గుండెల్లో రాయిపడింది. ఏదో ఒక రోజున ఇలాంటి సందర్భం వస్తుందని ఆమె భయపడుతూనే ఉంది. భర్త పోయేటప్పటికి కూతురు ప్రసవించే రోజులు దగ్గర పడ్డాయి. అసలే దాని ఆరోగ్యం అంతంత మాత్రం. చిన్న కొడుకు ఉద్యోగం రావడంతో అన్న నుంచి వేరుపడి బెజవాడ వెళ్ళిపోయాడు. పెద్ద కొడుకు వచ్చి తన దగ్గరే ఉండమన్నాడు. కూతురిని ఆ స్థితిలో వదలడానికి మనసొప్పక కూతురింట్లోనే ఉండిపోయింది జానకమ్మ. అల్లుడు కూడా పర్వాలేదు, మంచివాడే, తనని గౌరవంగా చూస్తాడు. భర్త మనవడి రూపంలో పుట్టాడని మనవడంటే పెంచుకున్న ప్రేమ. కూతురికి ఉద్యోగంలో క్షణం తీరలేదు. కూతురింట్లోనే తన జీవితం కడతేరిపోవాలని ఆమె మనసులో కోరిక. చిన్న కోడలు అదో తరహా, అహంకారం జాస్తి. అందుకే అక్కడికి వెళ్ళడం జానకమ్మకు నచ్చడం లేదు. వీడిని ఎటూ కాకుండా ఎలా వదిలి రానురా, అవేవో క్రష్లో బుష్లో చిన్నప్పటి నుంచి అలవాటైతే పర్వాలేదు గాని ఇప్పుడింక వీడిని అక్కడుంచినా ఉండడు అంది చివరికి మనవడి వంక పెట్టి.
అబ్బా, అదేదో చెల్లి చూసుకుంటుందిలేమ్మా, ఏడాది పాటు వాడిని పెంచావు కదా, కాస్త మా పరిస్థితి కూడా ఆలోచించవే. నీ కోడలా ఇంట్లో ఉండేది కాదు కదా, వాళ్ళ అమ్మకు కూడా ఉద్యోగమే. మాకు మాత్రం నీవు పెద్ద దిక్కుగా ఇంట్లో ఉండాలని అనిపించదా? కొడుకు గొంతులో నిష్ఠూరం, అందులో నిష్ఠూరం కన్నా అవసరమే ఎక్కువగా ధ్వనించింది. తనేమన్నా పసిపిల్లల్ని చూసే ఆయానా అని జానకమ్మ కోపం తెచ్చుకోబోయింది. కానీ కొడుకు వాదనలో కొంతైనా నిజం ఉందనిపించింది. ఇప్పుడిలా అర్ధాంతరంగా రమ్మంటే ఎలా రా చిన్నన్నయ్యా? ఎవరినైనా కాస్త నమ్మకమున్న ఆయాన్ని చూసి మీరే పెట్టుకుంటే సరిపోతుంది కదరా. బాబు కూడా అమ్మని విడిచి క్షణం ఉండలేడు అంటూ కూతురు జోక్యం చేసుకుంది. ఓ నెల 2 నెలల పాటు అమ్మని తీసుకెళ్లి ఉంచుకుందామని నేను అనుకుంటున్నానే. సరోజకు ఒంట్లో సుస్థీగా ఉంటుంది. పిల్లల్ని టైంకి స్కూల్కి అన్నీ సర్ది పంపించేటప్పటికీ నా ప్రాణం పోతోంది. అందుకే వచ్చానసలు. అదే ఊళ్ళో ఉంటున్న పెద్ద కొడుకు తనేం తక్కువ అన్నట్లున్నాడు. జానకమ్మ మనసు కలుక్కుమంది. ఏంటి వీళ్ళు తనని ఎదుట ఉంచుకునే ఇలా దెబ్బలాడుకుంటున్నారు? ఒకళ్ళకి పని మనిషి ఒకళ్ళకి ఆయానా, ఇంకొకళ్ళకి పని మనిషి ఆయానా? ఇదే కాని తను అమ్మనని ఎవరికీ గుర్తున్నట్లనిపించలేదామెకు. ఆ రోజు రాత్రి పడుకోబోయే ముందు కూతురి దగ్గర విషయం కదిపింది. కూతురు గట్టిగా పట్టుబడితే ఎప్పటికీ కూతురి దగ్గరే ఉందామని ఆమె ఆశ. ఆ ధైర్యంతో కొడుకుకి రానని చెప్పొచ్చని ఆమె ఆలోచన. ఏంటే అన్నయ్య అలా అంటున్నాడు, మరి వెళ్ళనా అడిగింది కూతురిని. నువ్వు వెడితే ఎలాగే, ఇప్పటికే ఎంత హడావిడి అవుతుందో చూస్తున్నావుగా నువ్వు అంది కూతురు. రానని చెబితే వాడికి కోపం వస్తుందేమోనే, ఎప్పటికైనా వాళ్ళ దగ్గరికి పోవాల్సిన దానిని అంది కూతురు అభిప్రాయం తెలుసుకోవడానికన్నట్టు. అది నిజమే, రేపు మళ్ళీ నువ్వు వాళ్ళ దగ్గరికి వెళ్లాల్సినప్పుడు దెప్పుతారు అంది కూతురు. పోనీ నేను ఎప్పటికీ ఇక్కడే ఉండిపోతే అప్పుడు వాడికి రానని చెప్పొచ్చుగా అంది జానకమ్మ. కూతురు మొహంలో అదొకలాంటి మార్పు బెడ్లైట్ వెలుతురులో కూడా స్పష్టంగా కనిపించింది. అట్లా ఎట్లాగే, నువ్వు అసలే పెరాలసిస్ పేషెంట్వి, మళ్ళీ రేపు నీకేదైనా వచ్చి కాలో చేయో పడిపోతే ఉద్యోగానికి పోయేదాన్ని నిన్ను ఎలా చూసుకోను నేను? రోజంతా నువ్వు ఇలా పడి ఉంటే కష్టం కదా అంది కూతురు. ఒక్కసారి కళ్ళ ముందు 1000 మెరుపులు మెరిసినట్టు అనిపించింది జానకమ్మకు. ఆమె పెదాల మీద విరక్తితో కూడిన నవ్వొకటి కదిలింది. ఎంత దూరం ఆలోచించింది కూతురు. అంటే రేపు తను మంచాన పడితే కూతురికి పనికిరాదన్నమాట.
అన్నం దగ్గరకు పంపుతుంది, అన్నల దగ్గరకు పంపుతుంది. ఇన్నాళ్ళు ఇక్కడ చేసి మంచాన పడిన తర్వాత వెడితే అక్కడ కొడుకులు తన మొహం చూస్తారా? ఇన్నాళ్ళు తన పిల్లలు తన పిల్లలని ఎంత భ్రమపడింది తను. పిల్లల కన్నా ఎక్కువ అని ఎన్ని కోరికలను సమాధి చేసుకుంది. ఆ వచ్చేదో జబ్బేదో ఇప్పుడే వచ్చి తను మంచాన పడితే ఇప్పుడు రమ్మని పోట్లాడుకుంటున్న వారు అప్పుడు వద్దని దెబ్బలాడుకుంటారేమో. అమ్మ అడవిలో మట్టి అనే పదాల గొప్పదనం ఇదన్నమాట. ఆమె పెదవులపై చిత్రమైన నవ్వు మెరిసింది. మరి ఏమంటావే అడిగింది కూతురు. అదీ నిజమేలే అనేసి ఊరుకుంది జానకమ్మ. ఆ రాత్రి జానకమ్మ పాలట కాళరాత్రి అయ్యింది. పొడారిన కళ్లకు నిద్ర కూడా పిల్లల్లాగే మొహం చాటేసింది. కాసేపు తన దౌర్భాగ్యాన్ని తిట్టుకుంది. జీవితాంతం తోడుంటానని ప్రమాణం చేసి అర్ధాంతరంగా వదిలేసి వెళ్ళిపోయిన భర్తని తిట్టుకుంటూ దిగులుగా నిద్రలోకి జారుతున్న జానకమ్మ కళ్ళ ముందు అంతకు ముందు రోజు పేపర్లో చూసిన ఆయా కావాలను ప్రకటన మెరిసింది. కథ సమాప్తమండి. కథ నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి మరిన్ని చక్కటి కథల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కథ విన్నందుకు మీకు ధన్యవాదాలండి. ఉంటానండి.